సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే బిడ్డ, ఈ రెండు ఈ రెండు చెంబులలో ఒక చెంబు తాకు తల్లి, నీకు రాబోయే శుభవార్త ఏంటి, నీకు రాబోయే అదృష్టం ఏంటి అని తెలుసుకో అని చెప్పి బాబాగారు మన ముందు ఒక రెండు చెంబులు అనేవి ఉంచారండి. ఒకటి బంగారు చెంబు, రెండు వెండి చెంబు. మీరు ఏదైనా ఒక చెంబును అనుకోండి ఫ్రెండ్స్, మీకు రాబోయే అదృష్టాన్ని విని బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ ఈ రెండిట్లో ఒక దాన్ని తాకు అని చెప్పి బాబాగారు మనకు ఒక రెండు చెంబులు ఉంచారు కదా, ఒకటి బంగారుది, రెండోది వెండిదండి. ఒకటి అనుకోండి ఫ్రెండ్స్, అది తాకారు కదా. మొదటిగా బంగారం, బంగారు చెంబు ఎవరైతే తాకారో వాళ్ళ గురించి బాబాగారు ఇలా చెబుతున్నారు. తల్లి, బంగారు చెంబును తాకావు కదా, నువ్వు ఎంతో ఓపికైన వ్యక్తివి, నీకు ఓపిక చాలా ఎక్కువమ్మా. నువ్వు బంగారు చెంబును తాకావు అంటే నీకు బంగారం అంటే ఎంతో ఇష్టం కదా. నీవు ఇష్టపడిన బంగారాన్ని కొనలేక ఎంతో పొదుపు చేసి కొద్ది కొద్దిగా చేర్చిపెట్టావు కదా తల్లి. బిడ్డ, నువ్వు తిని తినక పొదుపు చేసుకుంటూ నీ కుటుంబాన్ని చూసుకుంటున్నావని నాకు తెలుసు. రూపాయి రూపాయి దాచుకొని బంగారాన్ని కొనుక్కోవాలని ఆశపడుతున్నావు, చాలా మంచి విషయమే తల్లి. ఎంత కావాలో అంత ఖర్చు చేసి దుబారా పోకుండా పొదుపు చేసి నీకు కావలసిన నీకు లక్ష్మీదేవి నీతోనే ఉంటుందమ్మా. లక్ష్మీ కటాక్షం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. ఇలా పొదుపు చేసే వాళ్ళ దగ్గర ఆ లక్ష్మీదేవి ఎప్పుడు కూడా నిరంతరంగా ఉంటుంది. నీకు ఎలాంటి నష్టం అనేది రాదు బిడ్డ. నువ్వు సంపద సమయం ఆపద సమయంలో ఆ బంగారం నీకు ఎంతగానో సహాయపడుతుంది. డబ్బు అవసరమైనప్పుడు నువ్వు కొనుక్కున్న బంగారం నిన్ను ఆదుకుంటుంది తల్లి. కానీ కష్టపడిన రూపాయి రూపాయి దాచిపెట్టిన సొమ్ము కనపడకుండా పోతే నువ్వు ఎంతగానో విలవడలాడిపోతావు కదా. అయ్యో, తిని తినక నేను దాచిన ఈ బంగారం నాకు కాకుండా పోయిందే, నా ఆశ నిరాశ అయిపోయింది అని ఎంతగానో బాధపడతావు. ఆ విషయం నాకు తెలుసు బాబా. నా నా వస్తువులే ఎందుకు, నాకే ఎందుకింత కష్టం అని చెప్పి నాతో మొరపెట్టుకుంటుంటావు. కష్టపడిన కొనుక్కున్న సొమ్ము ఎక్కడికి పోదు బిడ్డ, ఏదో ఒక రూపంలో నీ దగ్గర చేరుతుంది. పోయిందని తలుచుకుని బాధపడకు, దీనికి పదింత రెట్లు నీకు సొమ్ము చేరుతుంది. ఇది నిజం తల్లి, చూస్తూ ఉండు. బంగారు చెంబు తాకిన నీకు తప్పకుండా మంచి బంగారు మయంగా నువ్వు ఎక్కువ బంగారం కొనికే యోగం అనేది లభిస్తుంది. రాబోయే వరలక్ష్మి వ్రతం కదా, ఏదో ఒక చిన్న గ్రామైనా సరే కొనుక్కొని లక్ష్మీదేవికి నువ్వు పూజించాలి అని అనుకుంటావు.
నిజమే కదా? కానీ నీ దగ్గర లేదు అన్న పక్షంలో అప్పులు మాత్రం చేసి కొనవద్దమ్మా. ఉన్నంతలో కొనుక్కో, లేదా చక్కగా ఆ తల్లికి పసుపు కుంకుమతోనే పూజ చేసి ఇదే తల్లి నా స్తోమత అని నువ్వు నీ దగ్గర ఉన్న నైవేద్యం పెట్టి సమర్పించిన భక్తితో ఆ లక్ష్మీదేవిని పూజిస్తే నీకు వచ్చే వరలక్ష్మి వ్రతం లోపల బంగారం కొనే యోగం అనేది లభిస్తుంది. బంగారు చెమ్మును తాకిన నీకు లక్ష్మీ కటాక్షం దొరికింది అని ఈ సాయిని నీకు చెబుతున్నాను కదా. అలాగే నీ ఓపిక నీ ఓపిక వల్ల నువ్వు పడుతున్న కష్టాలన్నీ దూరమైపోతాయి. ఎందువల్లంటే ఓపికకి తగ్గట్లు నువ్వు ఆ ఓర్పు అనేది నువ్వు ఎలా అయితే సహనంతో ఉన్నావో నీకు కాలం అనేది సహాయపడుతుంది. పది రెట్లు ఎక్కువ బంగారాన్ని కొనగలే లక్ష్మీ కటాక్షం నీకు దొరుకుతుంది తల్లి, దిగులు పడకు. ఆ బంగారం నీ బిడ్డ కోసం ఎత్తిపెడుతున్నావు కదా, భవిష్యత్తు కోసం ఉంటుంది అని చేర్చిపెడుతున్నావు. నీ ఆలోచన మంచిదేనమ్మా, నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ వరలక్ష్మి వ్రతంలో నీకు ఉన్నదానిలో చక్కగా పూజ చేసుకో, లక్ష్మీ కటాక్షం నిన్ను వరిస్తుంది బిడ్డ. లేదు అని నువ్వు బాధపడకు, నీకు ఉన్నదానిలోనే చేసుకో, ఇతరులతో పోటీ పడవద్దు. నీకు ఎంత స్తోమతో అంతలోనే చేసుకో. నీ స్తోమతలో చేసుకుని భక్తి శ్రద్ధలతో పూజించినప్పుడు ఆ లక్ష్మీదేవి ఎక్కడికి పోతుంది చెప్పు? తప్పకుండా లక్ష్మీ కటాక్షం నీకు ఉంటుందమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక బంగారు చెమ్మును తాకిన వాళ్ళకి సందేశం అనేది ఇచ్చారండి. కాబట్టి మనకున్న దాంట్లోనే ఆ తల్లిని పూజించుకున్నప్పుడు మనకు లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా ఉంటుంది. ఇక రెండవది వెండి. వెండి చెమ్ము ఎవరైతే తాకారో వాళ్ళ గురించి బాబా గురు బాబాగారు ఇలా చెప్తున్నారండి. బిడ్డ, వెండి చెమ్ము తాకేవు కదా, నీ గుణం నేను చెబుతాను విను. ఎంతో సర్దుకుపోయే గుణం కలదానివి. నువ్వు ఉన్నదానిలోనే సర్దుకుందాంలే అని సర్దుకుపోతావు. అదే నీ మనసుకు కలిగిన నా బిడ్డ వెండి తాకావమ్మా, బంగారం కొనే స్తోమత లేదు అనుకొని వెండిని చేర్చి పెడుతున్నావు కదా, వెండి కూడా నీకు అంత తక్కువ ధరేం కాదులే. వెండిని ఇంట్లో అన్ని శుభకార్యాలలో ప్రధానంగా ఉపయోగిస్తారు, ముఖ్యంగా ఈ కలశాలకి. అలాగే ఏదైనా సరే దీపాలకంతా కూడా వెండినే కదా ఉపయోగిస్తారు. ఆ వెండినే నువ్వు తాకావు, అందువల్ల బంగారం కంటే తక్కువేం కాదు అని నువ్వు గుర్తుంచుకో. ఎందువల్లంటే వెండి కూడా ఎక్కువ రేటే బిడ్డ. వెండి ఇంకా దైవానికి ఎంతో ప్రీతికరంగా నువ్వు పూజించుకుంటూ ఉంటావు కాబట్టి అన్ని పెళ్ళిళ్ళల్లో పూజల్లో వెండికి ప్రాధాన్యత ఎంతో ఉంది. అలాగే వెండిని చేర్చిపెడుతున్న నీకు లక్ష్మీ కటాక్షం కలదానివి. బంగారం లేదు అని బాధపడకుండా వెండి కూడా నాకు నా స్తోమతకు తగ్గట్టు నేను చేర్చి పెడుతున్నాను అన్నప్పుడు తప్పకుండా నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది. వెండి మీద ఆశ అంటే నా స్తోమత ఇది అని నువ్వు ఆశపడేటప్పుడు నీకు బంగారం కొలిగే కొనే యోగం కూడా వస్తుందమ్మా.
అలాగే ముందు ముందు బంగారం కొనే స్తోమత ఆ లక్ష్మీదేవి నీకు కలిగిస్తుంది. కాబట్టి సర్దుకుపోయే గుణం నీకు ఉన్నందువల్ల దేనిలో అయినా కూడా సంపూర్తి సంతృప్తి కల సంతృప్తిని నువ్వు పొందగలవు. ఆ సంతృప్తి మనిషికి ఎంతో ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని, ఆయుష్ని ఇస్తుంది. కాబట్టి దీనివల్ల నువ్వు బంగారం కొనే స్థాయికి పోతావు బిడ్డ. ఈ సాయిని నీకు ఆశీర్వదిస్తున్నాను కదా. వెండి ఆరోగ్యానికి కూడా మంచిదే. వెండి కడియాలు అలాగే వెండి ఉంగరాలు వేసుకుంటే నీ శరీరంలోని ఉష్ణాన్ని తగ్గిస్తుంది. కాబట్టి వెండి నేను కొంటున్నానని నువ్వు తక్కువగా అనుకోవద్దు. వెండి అన్ని పూజలలో ప్రాధాన్యత చేకూర్చుకుంది. కాబట్టి నువ్వు బంగారాన్ని కొనలేను అనుకు సర్దుపోయే నా బిడ్డవి అతి త్వరలో నీకు బంగారం కొనే స్థాయికి నేను చేరుస్తాను కదా. ఈ తండ్రి ఆశీర్వాదం నీకు ఉంటుంది. ఏ దిగులు చెందవద్దు. నీకు కూడా మంచి రోజులు వస్తున్నాయి. ఎప్పటిలాగే నీకున్న దాంట్లోనే ఈ లక్ష్మీ వ్రతాన్ని ఆనందంగా చేసుకో. నీ దగ్గర ఉన్న వెండి కలశంతోనో లేదా రాగి కలశంతోనో పూజ చేసుకో. తప్పకుండా నీకు లక్ష్మీ కటాక్షం రాకుండా ఎందుకుంటుంది చెప్పు. భక్తిని మాత్రమే నీ పెట్టుగా పెట్టుబడిగా పెట్టి పూజ అనేది చేయి బిడ్డ. ఫలితం ఆ లక్ష్మీదేవే ఇస్తుంది. నీకు ఈ సాయి నిన్ను మంచి మార్గంలో నడిపించడానికి నీ మీదున్నప్పుడు ఇక నీకు దిగులెందుకు చెప్పు. నీకు అతి త్వరలో మంచి రాజయోగం కల్పిస్తాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.